పిల్లలున్న వారు వచ్చే అమావాస్య రోజైనా సరే తప్పక చేయాల్సిన పూజ. ఈ పూజ చేస్తే పితృదేవతల ఆశీర్వాదంతో చెడు శక్తులు, దుష్ట శక్తులు ఆవహించవని పండితులు చెబుతున్నారు. ఇలా పూజ చేస్తే పితృదేవతలు ప్రసన్నమవుతారు. ఎలాంటి సమస్యల నుంచైనా తక్షణమే బయటపడతారు. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెళ్తే, కొన్ని గృహాలలో ప్రజలు నిరంతరం అనేక ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారు. పిల్లలు సరైన తెలివితేటలతో పుట్టకపోవడం, వారికి చదువు రాకపోవడం, వారు జులాయిల్లా తయారవ్వడం, లేదా వారు పెద్దయిన తర్వాత వాళ్లకు పెళ్లిళ్ళు కాకపోవడం లాంటివి జరుగుతుంటాయి. ఉద్యోగాలు రాకపోవడం లాంటి సమస్యలు వస్తుంటాయి. ఈ బాధలను పోగొట్టుకోవాలంటే పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడం, పితృదేవతలు ప్రసన్నం అవడం ద్వారా అనేక సమస్యలు తేలిగ్గా తొలగిపోతాయి. పితృదోషాలు తొలగించుకోవడానికి ప్రతి ఏడాది పితృదేవతల కోసం పక్షం రోజులు ఉన్నాయి. ఈ రోజుల్లో మన చనిపోయిన పూర్వీకులకు శ్రాద్ధం, తర్పణం పెట్టి వారిని సంతృప్తి పరచాలి. ఇవి పితృపక్షం రోజులు. చనిపోయిన పూర్వీకుల సంతాప దినాలుగా భావిస్తారు. అయితే ఈ అమావాస్యలోపు పితృదేవతలకు సంతృప్తి పరచకపోతే కొన్ని అనర్థాలకు దారితీస్తుంది. అంటే వంశం లేకపోవడం, ఉద్యోగాల్లో ప్రమోషన్లు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజు ఉదయం లేవగానే బియ్యం దానంగా ఇవ్వాలి. రెండు రకాల ప్రతి అమావాస్యకు బ్రాహ్మణుడికి ఈశ్వర స్వరూపంగా భావించి దానంగా ఇవ్వాలి. దీనివల్ల పూర్వజన్మలో చేసిన పితృదోషాలు తొలగిపోతాయి. పితృదోషాలు ఏర్పడితే ఎన్ని పూజా పురస్కారాలు చేసినా చివర్లో ఆటంకాలు ఏర్పడుతుంటాయి. ఎదుగుదల ఉండదు. ఇంట్లో పెద్దల ఫోటోలు కూడా నైరుతి భాగంలో ఉండాలి. వారికి రోజు నమస్కరించాలి. దేవతల మాదిరి వారు కూడా మనల్ని అనుగ్రహిస్తారు. ఎందుకంటే ఆ దేవతలు కూడా తమ పితృదేవతలకు నమస్కరిస్తారు. అందుకే దేవ అనేక కష్టాలు ఉంటాయి. సామాన్యంగా ఇన్ని సమస్యలు వస్తున్నాయంటే పితృదేవతలను ప్రసన్నం చేసుకోవాలని అర్థం. అసలు ఈ పితృదేవతలు ఎవరు, వారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో తెలుసుకుందాం. పితృదేవతలు అంటే వసువులు, రుద్రులు, ఆదిత్యులు అనే మూడు మండలాలు ఉంటాయి. ఇవి తండ్రి, తాత, ముత్తాతకు సంబంధించిన వాళ్ళు పితృదేవతలు. శ్రాద్ధం మహాలయ పక్షంలో పెట్టాలి. తల్లికి ఒకసారి, తండ్రికి ఒకసారి పెట్టాలి. వారు చనిపోయిన తిథి నాడు పెట్టాలి. తెలియని వారు ఇంటర్నెట్లో సులభంగా తెలుసుకోవచ్చు. మొదటిది కొడుకు చేసే పూజ ఉంటుంది. కోడలు నాలుగు వంటలు చేయాలి. వీరిద్దరూ కలిసి బ్రాహ్మణుణ్ణి పిలిచి కడుపు నిండా భోజనం పెట్టాలి. ఇది చేస్తే వంశం సుభిక్షంగా సాగుతుంది. ముందుగా చనిపోయిన అత్తామామలకు ఎట్టి పరిస్థితుల్లోనైనా శ్రాద్ధం ప్రతి సంవత్సరం పెట్టాలి.
గోవుకు కూడా శ్రాద్ధాన్ని పెట్టవచ్చు. అగ్నిని వెలిగించి అందులో ఆహుతి కూడా ఇవ్వవచ్చు. ఇలా సంవత్సరానికి ఓ రెండు మూడు గంటలు తప్పకుండా పితృదేవతల కోసం కేటాయించాలి. ఎక్కడున్నా నీరు ఉన్న ప్రదేశంలోకి వెళ్ళి నీరు దోసిట్లోకి తీసుకుని మూడు సార్లు నీరు వదిలేయాలి. ఇది ప్రతి నెల అమావాస్య రోజు చేస్తే అద్భుత ఫలితం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.